Welcome to TG24TV. నేను మీ దివ్య. గత కొంతకాలంగా Thorrur junior civil judge Saritha మట్టె న్యాయవాదుల మీద చూపిస్తున్న అసహజ దురుసు వైఖరిని నిరసిస్తూ గత వారం రోజులుగా న్యాయవాదులు తమ విధులను బహిష్కరించి కోర్టు వెలుపల నిరసన తెలియజేశారు. సదరు న్యాయమూర్తిపై తక్షణ చర్యలు కోరుతూ తొర్రూరు బార్ అసోసియేషన్ ప్రతినిధులు తెలంగాణ హైకోర్టులో పోర్ట్ఫోలియో జడ్జి జస్టిస్ సూరేపల్లి నందా మరియు జిల్లా జడ్జి రవీంద్ర శర్మ కలిసి రిప్రజెంటేషన్లు అందజేశారు. గత 7 రోజులుగా విధులకు దూరంగా ఉంటున్న తొర్రూరు న్యాయవాదులు బార్ హాలులో ఈరోజు సమావేశమై నిరసన తెలుపుతూ హైకోర్టు ఇప్పటికైనా వెంటనే స్పందించి జడ్జి మట్టా సరితని వెంటనే బదిలీ చేయాలని డిమాండ్ చేసినారు.
ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు Kalvalakolu Praveen Raju, general secretary RK Ganapuram, ఉపాధ్యక్షులు అలవాల శ్రీశైలం, సీనియర్ న్యాయవాదులు బండపల్లి వెంకన్న, బుదకంటి యాకాంబరం, మధుసూదన్, ప్రేమ్ చందర్, ముకుందరావు, వల్లపు ఐలోని, బానోతులాలు, అశోక్ మైలపాక, మాదగాని నాగరాజు, బొల్లం వెంకటేష్, భాస్కర్ జిల్లా గంపల ప్రవీణ్, ఎల్లేష్ గౌస్, యాకేందర్, విజయ, కృపావతి, పల్లవి, శ్రీధర్, సురేందర్, ఆజాద్, జబద్ర శేఖర్ తదితరులు Bar Council of India member Vishnuvardhan Reddy మరియు Bar Council vice chairman Sunil గౌడ్లతో కలిసి ఫిర్యాదు చేశారు. అందుకు పోర్ట్ఫోలియో జడ్జి రిజిస్ట్రార్ సానుకూలంగా స్పందించారు.
తొర్రూరు జూనియర్ సివిల్ జడ్జి వెంటనే, తొర్రూరు జూనియర్ సివిల్ జడ్జి వెంటనే. జూనియర్ సివిల్ జడ్జి మట్టా సరిత గారు మరి తొర్రూరు బార్ అసోసియేషన్ న్యాయవాదుల పక్షాన తదితర కోర్టు నుంచి వస్తున్నటువంటి న్యాయవాదులపై దురుసుగా ప్రవర్తిస్తూ, న్యాయవాదులంటే ఒక చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తూ వాళ్ళను నానా రకాల మాటలతోటి న్యాయవాదుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి Thorrur junior civil judge Matta Saritha గారిని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా గత వారం నుంచి మేము కోర్టు విధులకు దూరంగా ఉంటా ఉన్నాం. మరి ఈ విషయమై నిన్న హైకోర్టు కూడా మరి వెళ్ళి కోర్టు మేడం గారిని, రిజిస్ట్రార్ గారికి కూడా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా స్పందించినారు. ఈరోజు వెంటనే మరి జిల్లా జడ్జి గారితో నివేదిక తెప్పించుకొని మరి తక్షణమే చర్య తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. మరి కాబట్టి ఆ హామీ నెరవేరే వరకు కూడా తొర్రూరు బార్ అసోసియేషన్ ఖచ్చితంగా విధులకు, కోర్టు విధులకు దూరంగా ఉంటుందని చెప్పేసి ఇందుకు కక్షిదారులందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ న్యాయవాదుల ఈ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాకు ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్లు కూడా స్పందించి మరి మాకు మద్దతుగా మీ మద్దతును తెలియజేయాల్సిందిగా బార్ అసోసియేషన్ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
Justice.
Justice. We want justice.
Please subscribe the TG24TV. TG24TV subscribe చేయండి.
So please subscribe TG24TV.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.